హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Lakshmi. Welcome to my channel Lakshmi Ideas. నేను ఈరోజు వరలక్ష్మి అమ్మవారిని రెడీ చేసి చూపిస్తాను. నా మొట్టమొదటి వీడియోలో అమ్మవారు నిలబడి ఉంటే ఎలా ఉంటారో చూపించాను. ఈ వీడియోలో నేను కూర్చుని ఉన్న అమ్మవారిని ఈజీగా చేసుకోవచ్చు, ఆ విధంగా చూపిస్తాను. దానికోసం నేను అమ్మవారి ఫేస్ తీసుకుంటున్నాను. ఈ ఫేస్ తీసుకుని ఈ తల పార్ట్లో బ్లాక్ క్లాత్ చుట్టుకుంటున్నాను, ఎందుకంటే తల డెకరేషన్ చేయడం కోసం చేస్తున్నాను. సో ఈ విధంగా బ్లాక్ క్లాత్ తీసుకుంటున్నాను. ఈ విధంగా బ్లాక్ క్లాత్ తీసుకొని హాఫ్కి ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఇక్కడ స్టార్ట్ చేసి అమ్మవారి ఇట్లా హెడ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని ఇలా మొత్తం నీట్గా చుట్టేసుకోండి. హెడ్ అంతా చుట్టుకోవాలి. దానిపైన మనం డెకరేషన్ చేసుకుందాం. ఈ విధంగా అమ్మవారికి బ్లాక్ క్లాత్ మొత్తం హెడ్ అంతా కనిపించేలాగా చుట్టేసుకున్నాను. బ్యాక్ సైడ్ ఇలా ఇక్కడ సూది దారంతో కుట్టేశాను కదలకుండా. సో ఇప్పుడు నేను ఈ స్టోన్ లైన్స్ తీసుకుని హెడ్ని డెకరేట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా నేను అమ్మవారి తలని డెకరేట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను అమ్మవారిని ఎక్కడ కూర్చోపెట్టాలో ఆ ప్లేస్లో ఒక తెల్లని వస్త్రం వేసుకున్నాను. దానిపైన ఒక ప్లేట్ పెట్టుకున్నాను. మిడిల్లో ఎడ్జ్కి పెట్టుకోవాలి. సో దాని తర్వాత కొంచెంగా బియ్యం పోసుకోండి. బియ్యం పోసుకొని దానిపైన కలశం చెంబు పెట్టాలి. ఈ కలశం చెంబుకి పసుపు కుంకుమ రాసి ఆ అష్టలక్ష్ములకి బొట్టు పెట్టండి. కలశం చెంబు పెట్టి దాని లోపల కొంచెం నీళ్లు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేయండి. వేసి చుట్టూ తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టుకుని కొబ్బరికాయ పైన పెట్టుకోవాలి. దీని ఫ్రంట్గా ఇక్కడ అమ్మవారి ఫేస్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది. నేను ఇక్కడ నుంచి అమ్మవారికి శారీ కట్టి చూపిస్తాను. నా ఫస్ట్ వీడియోలో ఫుల్ శారీ ఎలా కట్టాలో చూపించాను. అది చాలా పెద్ద శారీ, అంటే మనం కట్టుకునే శారీ. ఇది మాత్రం నేను రెండు బ్లౌజ్ పీసులతో ఎలా కట్టాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండు బ్లౌజ్ పీసులతో అమ్మవారికి శారీ కడతాను. ముందుగా ఈ గోల్డ్ కలర్ పీస్ తీసుకుంటున్నాను. దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫ్రిల్స్ టైప్లో మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా.
నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇది ఈ శారీ మిడిల్కి వస్తుంది. గ్రీన్ బార్డర్ వచ్చేసి బార్డర్గా యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా మధ్యకి పిన్ పెట్టుకోండి, అటు ఇటు కదలకుండా పిన్ పెట్టేసుకోండి. ఇదే విధంగా గ్రీన్ కలర్ క్లాత్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్స్ నీట్గా చూసుకోండి, చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. దీనికి కూడా మిడిల్లో ఒక పిన్ పెట్టేసుకోండి. ఈ విధంగా రెండు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ గోల్డ్ కలర్ క్లాత్ని తీసుకొని కరెక్ట్గా మిడిల్కి బ్యాక్ సైడ్ నుంచి ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా కలశం చెంబుకి ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. పిన్స్ పెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పిన్స్ పెట్టుకోండి నీట్గా. ఇప్పుడు ఈ రెండో పీస్ని కూడా ఈ బ్యాక్ సైడ్ నుంచి దీని పై భాగం వచ్చేలాగా ఇలా పెట్టుకోండి. జస్ట్ దీన్ని మిడిల్కి కరెక్ట్గా చూసుకోండి ఈ విధంగా. ఇప్పుడు శారీ కట్టడం పూర్తయింది. ఈ ఫ్రిల్స్ని నీట్గా పేర్చుకుని ఇక్కడ నేను ఒక బెల్ట్ పెడుతున్నాను. ఆ బెల్ట్ కూడా నేను తయారు చేశాను లక్ష్మీ రూపులతో. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే బెల్ట్ని కూడా ట్రై చేయండి. ఈ వడ్డాను అమ్మవారి కోసమే కాసులు పెట్టి తయారు చేశాను. సో అమ్మవారికి పెట్టేశాను. ఇప్పుడు అమ్మవారి తలని తీసుకెళ్ళి ఇక్కడ పెడుతున్నాను. ఇది పెట్టుకున్న తర్వాత నేను నగలతో అమ్మవారిని అలంకరిస్తాను. దానికోసం చెవులకి ఈ విధంగా తయారు చేసుకుని టూ వే స్టిక్కర్ పెట్టుకుని అంటించుకుంటున్నాను. ఇవి నేను జడబిళ్ళలు ఎలా చేయాలో చేపించే వీడియోలో చేసి చూపిస్తాను. ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. ఇవి యాక్చువల్లీ జడబిళ్ళల్లాగా చేసింది. ఆ వీడియో కూడా నేను తర్వాత మీకు పోస్ట్ చేస్తాను. ఇవి దీనికి ఈ విధంగా టూ వే స్టిక్కర్ పెట్టుకుని ఇక్కడ చెవు దగ్గర స్టిక్ చేసుకుంటున్నాను. ఇవి కూడా నేను చేసినవే, ఇలాంటివే సేమ్. సో రెండు వైపులా పెట్టుకుని టూ వే స్టిక్కర్ పెట్టుకుని అంటించుకోండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల తక్కువ ఖర్చుతో మనం ఎన్ని రకాలుగా అయినా మోడల్స్ చేసుకుని అలంకరించుకోవచ్చు. సో అమ్మవారు నీట్గా జాగ్రత్తగా అంటించుకోండి. ఇప్పుడు నగలు కూడా వేసేస్తున్నాను అమ్మవారికి. అమ్మవారిని నగలతో పూలతో అలంకరించాను. అమ్మవారు ఈ అలంకరణలో చాలా ముచ్చటగా ఉన్నారు. ఈ అలంకరణ మీకు కూడా నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నేను నా మొట్టమొదటి వీడియోను కూడా అమ్మవారి అలంకరణతోనే ప్రారంభించాను. కానీ అది మొత్తం చీర మొత్తం ఎలా కట్టాలో చూపించాను. కానీ ఈ వీడియోలో ఓన్లీ బ్లౌజ్ పీసులతో ఎలా కట్టాలో చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు, ముచ్చటగా ఉంటది. అమ్మవారు ఇంట్లో కూర్చుని ఉన్నట్టు ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel Lakshmi Ideas. Thanks for watching.